రాజీ బాయ్, బిల్లలు మింగుదాంలే. ఇగో లే లే, ఇగో లే, తలకి నొప్పి అన్నట్టు పొద్దున్నుంచి. లే బిల్ల మింగుదాంలే. పిల్లలిద్దరు నిద్రపోయారుగా. సుహాసిని కూడా నిద్రపోతా ఉంది. అవును, ఉదయం పని చేసుకున్నప్పుడు కొబ్బరికాయ పడింది తలపైన.
అవునమ్మా.
ఎక్కడ పడింది?
బాగున్నా.
మొన్న. ఇప్పుడు శాస్త్రబాబు పూసాయి కదా, ఇంకా తగ్గలేదా?
చదువులో
మరి ఆ ట్యాబ్లెట్ తీసుకో. ఇప్పుడు ట్యాబ్లెట్ తీసుకొచ్చా కానీ హాస్పిటల్కి వెళ్ళి.
వాటికి సగం మంచినేనా?
ఈ తలకాయ నొప్పి అను, అలానే కొంచెం జలుబు దగ్గు అన్నావు కదా, అందుకని చెప్పేసి ఆ ట్యాబ్లెట్ కూడా తీసుకొచ్చాను. మింగులేసి లేగు. పిల్లలిద్దరు నిద్రపోయారుగా. పిల్లలు బాగా అల్లరి చేస్తా ఉన్నారా? పిల్లలిద్దరు బాగా అల్లరి చేస్తా ఉన్నారా? తలకాయ నొప్పి అని జలుబు. ఇగో ఉదయాన్నే పని చేసుకుంటా ఇంకా కొబ్బరి చెట్లు ఉన్నాయండి మా ఇంటి ముందు. అయితే ఇంకా బట్టలు ఉతుక్కోవడం కానీ అంట్లు తోముకోవడం కానీ అక్కడే చేసుకోవాలి. అయితే చేస్తా చేస్తా గాలి కొంచెం ఈసురు గాలి వచ్చేసరికి అక్కడున్న పైన ఉన్న కొబ్బరి కాయలు ఉంటాయి కదా, ఏంది మా నేను కక్కుంటున్నావు మంచిగా
వద్దు.
తాగు, అరే తాగు. ఇంక ఇలా ఉంటుందండి. బిల్లల మీద ఇంకా తలకాయ నొప్పి తగ్గేది.
వద్దు మా మంచినీళ్ళు.
ఇదండి పరిస్థితి. ఇంక ఉదయాన్నే ఇంకా కొబ్బరికాయ పడేసరికి హెడేక్ ఉంది బావా అని చెప్పేసి నేను పని కూడా ఉంటే ఫోన్ చేసి చెప్పింది. ఇంకా రాగానే నాకు మనసుకి ఏమో బాధగా ఉంది కల్లి నా మనసుకు తోచక ఇంకా ఎమ్మటనే హాస్పిటల్కి వెళ్ళి ఇంకా మెడిసిన్ మెడికల్ షాప్కి వెళ్ళి పిల్లలు తీసుకొచ్చాను. రాజా మింగింది. సరేనా, ఇంక పిల్లలిద్దరే నిద్రపోతున్నారు. మీ అందరికీ గుడ్ నైట్. మంచిది.
వద్దుమా, నాకు ఆ మంచినీళ్ళు తాగుతాను వాంతి వస్తుంది.
బిల్లలు మింగావా?
మింగే బిళ్ళ గక్కల.
బిల్లలు కూడా కక్కున్నావా? సరే పడుకో మరి ఇంకా.
సాస్ కానీ కూడా వేసుకో మంచలో.